Pakisthan మరొక అతిపెద్ద సమస్యను ఎదుర్కొంటుంది. బిచ్చగాళ్ల రూపంలో ఆ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను కానీ, ఆ దేశం యొక్క కీర్తి ప్రతిష్టలను కానీ ఏమైనా ఉంటే అంతర్జాతీయ స్థాయిలో వాటి యొక్క మరొక ఇజ్జత్ తీసే కార్యక్రమంగా ప్రారంభమైంది. దాదాపు 5033 మంది పాకిస్థాన్కు చెందిన బిచ్చగాళ్లను Saudi Arabia తిరిగి వెనక్కి పంపించింది. Pakisthan యొక్క మిత్ర దేశాలుగా భావిస్తున్న Saudi Arabia కానీ, ఇరాక్ కానీ, మలేషియా కానీ, ఒమన్ కానీ, ఖతార్ కానీ, UAE ఇలాంటి దేశాల నుంచి పెద్ద ఎత్తున కూడా ఈ యాచకులను అంటే భిక్షగాళ్లను Pakisthan తమ మాతృదేశానికి తిరిగి పంపిస్తూ ఉన్నారు. ఇది ఎక్కడికి పోయినా పెద్ద సమస్యగా తయారైందని పాక్ ప్రధానమంత్రి కూడా సాక్షాత్తు బహిరంగంగానే వెల్లడించారు. మేము ఏ దేశానికి వెళ్ళినా కూడా ఏదో బిచ్చమెత్తుకునేటందుకు వస్తున్నారు అన్నట్లుగానే చూస్తున్నారని వాపోవడం గతంలో జరిగింది. అదే విషయాన్ని ధృవీకరిస్తూ ఇప్పుడు Saudi Arabia కూడా పాక్ బిచ్చగాళ్లను వెనక్కి పంపించింది. వీళ్ళ యొక్క సరాసరి నెలసరి ఆదాయము తక్కువ కాదండోయ్, 4200 Pakisthan 4200 కోట్ల Pakisthan రూపాయలట. సో ఇంత ఉన్న Pakisthan బిచ్చగాళ్ళు స్వదేశానికి రావడానికి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అట్లాగే పాకిస్తానీలు వేరే దేశానికి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఆ దేశాలకు సంబంధించి వీసాలు నిరాకరిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. తాజాగా జపాన్ ఈ Pakisthan బిచ్చగాళ్లకు కొత్త కేంద్రంగా తయారవుతుందని సాక్షాత్తు పాకిస్తాన్లోనే మనకి వినిపిస్తూ ఉన్నాయి.